తెలంగాణలో మరోసారి ప్రైవేట్ కాలేజీలు బంద్ జరగనుందా? ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడంతో ప్రైవేట్ కళాశాలలు మళ్లీ సమ్మెబాట పట్టేలా ఉన్నాయి. ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా బకాయిలు చెల్లించడం లేదని కాలేజీ యాజమాన్యాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ నెల పన్నెండులోపు బకాయిలు చెల్లించకుంటే పదమూడు నుంచి సమ్మెకి వెళ్తామని స్పష్టం చేశారు. ఈసారి సీఎంఓ కార్యాలయంతో తప్ప మరెవరితో చర్చించబోమని, అవసరమైతే విద్యార్థులతో కలిసి చలో హైదరాబాద్ చేపడతామని సంఘ నేతలు హెచ్చరించారు. ప్రైవేట్ కాలేజీలకు చెల్లించాల్సిన పన్నెండు వందల కోట్ల రూపాయలకు కేవలం రెండు వందల కోట్లు మాత్రమే విడుదల చేశారని చెప్పారు. అదేమని అడిగితే దీపావళిలోగా ఇస్తామంటున్నారని, కానీ ఎలా ఇస్తారో చెప్పమంటే మాత్రం సమాధానం లేదన్నారు. ఈ క్రమంలోనే ఈ నెల పన్నెండులోగా వెయ్యి కోట్లు చెల్లించాలని, మిగిలిన బకాయిల చెల్లింపుపై గ్యారంటీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఫీజు రియంబర్స్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్తో ప్రైవేట్ కాలేజీలు గత నెల పదిహేను నుంచి నిరవధిక బంద్కు పిలుపునిచ్చాయి. అయితే బంద్కు ఒక రోజు ముందు కాలేజీ యాజమాన్యాల ప్రతినిధులతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు చర్చలు జరిపి బకాయిల విడుదలకు హామీ ఇచ్చారు. దసరాలోపు ఆరు వందల కోట్లు, దీపావళి తర్వాత మరో ఆరు వందల కోట్ల బకాయిలు విడుదల చేస్తామని తెలంగాణ ప్రభుత్వం చెప్పడంతో ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు బంద్ను విరమించాయి. కానీ రెండు వారాలు పూర్తయినా హామీ నెరవేర్చకపోవడంతో అత్యవసరంగా సమావేశం నిర్వహించి బంద్ సహా భవిష్యత్ కార్యాచరణపై కీలక నిర్ణయం తీసుకోవడం ఉత్కంఠ రేపుతోంది.